హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదైతే చూడండి, ఇదేంటో గెస్ చేయండి. మీరందరూ అనుకుంటున్నట్లుగా ఇదైతే అరుణాచలం కొండ. అరుణాచలంలో ఈ కొండనే పరమేశ్వరునిగా భావించి కొండ చుట్టూ అయితే అందరం గిరి ప్రదక్షిణం చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రదేశాలను అయితే ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ అయితే అగ్నిలింగం అన్నమాట. ఇక్కడ దిక్కులు మూలలకు ప్రతీకగా ఎనిమిది లింగాలు అయితే ఉంటాయి. అలాగే అనేక నందులు, చిన్న చిన్న ఆలయాలు ఎన్నో అయితే ఇక్కడ ఉన్నాయి. నెక్స్ట్ అయితే ఇది యమలింగము. ఇదైతే నైరుతి లింగము. ఇలా అనేక గుడులన్నీ ఉన్నాయన్నమాట. మనం చక్కగా ప్రదక్షిణం అయితే చేయొచ్చు. అయితే ఎండ సమయంలో కాకుండా ఎర్లీ మార్నింగ్ కానీ లేదా ఈవినింగ్ టైంలో కానీ మీరు గిరి ప్రదక్షిణ ఎంచుకుంటే చాలా బాగుంటుంది. ఇదైతే అమ్మవారి టెంపుల్. అలాగే ఆ వెనకంతా ఇది కొండ కాబట్టి కొండ దగ్గర జింకలు, నెమళ్ళు అనేటివి చాలా ఉన్నాయన్నమాట. ఇదైతే వెంకటేశ్వర స్వామి టెంపులు, అలాగే సుబ్రహ్మణ్య స్వామి టెంపులు, సాయిబాబా టెంపులు, వారాహి అమ్మ టెంపులు, అనేక ఆలయాలు అయితే ఉన్నాయి. ఇది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడే మనం అలా కొంచెం లోపలికి వెళ్ళినట్లయితే అక్కడ ఇలా ఒక పెద్ద శివలింగం అయితే ఉంది. ఈ శివలింగానికి మన చేతులతో మనం స్వయంగా అభిషేకం అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా అనేక చిన్న ఆలయాలు చాలా అయితే అరుణాచలంలో ఉన్నాయి. ఇది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, సో సాయిబాబా, ఇలా చాలా చిన్న చిన్న గుడులు ఎన్నో ఉన్నాయి, మనకు తెలియదు. సో ఇది సూర్యలింగము. ఇంకొంచెం దగ్గరలోనే ఒక చిన్న శివాలయం అయితే ఉంది. మీరు గిరి ప్రదక్షిణం నడవగలిగితే నడవచ్చు, లేదా పెద్దవాళ్ళైతే ఆటో అలాంటి వెహికల్ మాట్లాడుకుని చక్కగా చేయొచ్చు. అలాగే ఇక్కడ వజ్ర వారాహి అమ్మన్ ఆలయం ఉంది. సో నందులైతే ఉన్నాయన్నమాట. మేమైతే ఇది పెద్ద నంది, పక్కన చిన్న నంది ఉంది. ఇదైతే మొట్టమొదట ఉన్న అరుణాచలేశ్వరుని ఆలయం అన్నమాట. వృద్ధ అరుణాచలేశ్వర ఆలయం. ఇది చూడగానే నాకైతే శ్రీశైలంలో వృద్ధ మల్లికార్జున స్వామి ఆలయం అది గుర్తుకొచ్చిందనమాట. సో ఈ పాత టెంపుల్స్ అన్నీ ప్యాటర్న్స్, ఈ ఆలయ గోపురాలు చాలా బాగుంటాయి కదా. సో ఇదైతే వాయులింగము. సో పురాతన ఆలయాలు, మన సంస్కృతి సాంప్రదాయాలు అనేవి చాలా గొప్పగా ఉంటాయి. మన దేశంలోనే ఇంత మంచిగా ఆలయాలు, ఈ ప్రకృతి సంపద, ఈ సంస్కృతి సమ్మేళనం ఇవన్నీ చాలా మంచిగా ఉంటాయన్నమాట. ఇదైతే కుబేరలింగము. కుబేరలింగం కొంచెం లోపలికైతే ఉందన్నమాట. ఈ విధంగా అరుణాచలం చుట్టూ చాలా ఆలయాలు అయితే ఉన్నాయి. ఇదైతే మోక్ష మార్గము. మోక్ష మార్గం చుట్టూ చాలా పెద్ద క్యూ ఉందండి. ఇదైతే ఈశాన్య లింగము. ఇది చూడండి అమ్మవారి ఆలయము. వెనక వైపు కొండ ఎంత చక్కగా దర్శనమిస్తుందో. సో చూడండి, ఇక్కడ నుంచి అయితే మనకి అరుణాచలం కొండ మొత్తం నీట్గా కనబడుతుంది అనమాట. ఈ ఒక్క ప్లేస్లోనే మనకి కొండ అయితే కనిపిస్తుంది. మనం ప్రదక్షిణం చుట్టూ చేస్తున్న ప్లేసుల్లో మనకి కొండ ఎక్కడో ఒక మూల కొన్ని దగ్గరలో అసలు కనిపించదు. కానీ అమ్మవారి ఆలయం పక్కన ఒక గేట్ ఉందన్నమాట, అక్కడ కోనేరు ఉంది. ఇక్కడైతే నీట్గా మనకి అరుణాచలేశ్వరుని కొండ మొత్తం కనిపిస్తుంది. మనం తప్పకుండా దర్శనం చేసుకోవాల్సిన స్థలాల్లో అరుణాచలం కూడా ఒకటి. అందరూ వెళ్ళి దర్శించుకుని అరుణాచలం కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ thank you.